కాకినాడ జిల్లా కాకినాడలో వైరల్ గా మారిన పందెం నిర్వాహకుడు వీడియో. ఎవరికి ఎంత డబ్బులు ఇవ్వాలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే డిసైడ్ చేశారని చెబుతున్న నిర్వాహకుడు. పందెం బరికి సంబంధించి ఎమ్మెల్యేకు క్యాష్ ఇచ్చేస్తామని చెప్తున్న నిర్వాహకుడు. తనకు డబ్బులు ఇస్తే సరిపోతుందని అందరి గురించి తాను చూసుకుంటానని చెప్పారని అంటున్న నిర్వాహకుడు.
ఎమ్మెల్యే గారు మాకు లెటర్ ఇచ్చారు, యాభై రెండు వేలు పంపించండి, మేము చూసుకుంటాం. యాభై రెండు వేలు ఆయన పంపించాం, ఆయనకి డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తాం. ఎమ్మెల్యే గారు మాకు లెటర్ ఇచ్చారు, యాభై రెండు వేలు పంపించండి, మేము చూసుకుంటాం. యాభై రెండు వేలు ఆయన పంపించాం, ఆయనకి డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తాం. ఎమ్మెల్యే గారు మాకు లెటర్ ఇచ్చారు, యాభై రెండు వేలు పంపించండి, మేము చూసుకుంటాం. యాభై రెండు వేలు ఆయన పంపించాం, ఆయనకి డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తాం. ఎమ్మెల్యే గారు మాకు లెటర్ ఇచ్చారు, యాభై రెండు వేలు పంపించండి, మేము చూసుకుంటాం. యాభై రెండు వేలు ఆయన పంపించాం, ఆయనకి డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తాం.